లంబోదర స్వామికి, లంబోదర స్వామికి, లంబోదర స్వామికి. అందరూ చూడండి, ఇదే లంబోదర స్వామి గారి జల సాహసం. లంబోదర స్వామికి స్వామీజీ హిమాలయాల నుంచి నీళ్ళల్లోనే వస్తున్నారు. లంబోదర స్వామికి హరోహర, లంబోదర స్వామికి హరోహర, లంబోదర స్వామికి హరోహర, లంబోదర స్వామికి హరోహర, లంబోదర స్వామికి. ముఖం. ఓయ్, నువ్వింకా జలసమాధి కాలేదా?
నేను మోయడం వదిలేసుంటే మీ స్వామి జలంలోనే జల సమాధి అయ్యుండేవారు. డబ్బులు ఇచ్చేలవయ్యా.
స్వామికి హరోహర, లంబోదర స్వామికి హరోహర.
సైలెన్సాయ నమః, సైలెన్సాయ నమః.
నమస్కారం స్వామి.
చెప్పండమ్మా.
స్వామి, మా అబ్బాయి చెప్పిన మాట వినడం లేదు.
ఆహా,
అమెరికా వెళ్తాను అమెరికా వెళ్తానని మొండికేస్తున్నాడు స్వామి.
అమెరికా బాబు, అమెరికాకు ముఖ్యం ఒబామా, కానీ నీకు ముఖ్యం మీ నాన్న అమ్మ.
Wow, what a punch! Lambodara స్వామికి.
శిష్య,
నీళ్లలో మిమ్మల్ని ఒకడు మోసుకుని వచ్చాడు కదా, వాడు కూలి అడుగుతున్నాడు, ఎలా మేనేజ్ చేస్తారో?
ఆ మానవ రూపాన్ని ఇక్కడికి రమ్మని చెప్పు.
ఓయ్, ఇలా రావయ్యా, కూలి ఇస్తాడు తీసుకో.
కూలి అడిగావా?
అవును.
ఆహా, అందరూ ఏట్లో చేపలు పడితే మన స్వామి నోట్లో చేపలు పడుతున్నారు.
లంబోదర స్వామికి, లంబోదర స్వామికి,
ఇందా, దీన్ని ఫ్రై చేసుకుని తినే.
లంబోదర స్వామికి, లంబోదర స్వామికి.
ఓ, జన్మిస్తే జననం, నడిస్తే పయనం, సుబ్రహ్మణ్య శరణం. మా అమ్మా, అమ్మా నమస్కారమమ్మా.
నమస్కారం స్వామి.
లార్డ్ సుబ్రహ్మణ్యం మీకు జీవితంలో సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తాడమ్మా. కూర్చోండమ్మా.
మీరు కూర్చోండి స్వామి.
నాకు ఆధ్యాత్మిక గురువు సంగమేశ్వర స్వామిగారన్నది అఖిల లోకానికి తెలుసు.
మనం చాలా అదృష్టవంతులం.
కానీ ఆయనే నా దగ్గర శిష్యుడిగా చేరాలని ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపించినట్టు విన్నా. వింత ప్రపంచం. <laughs> అమ్మా, 108 సుబ్రహ్మణ్యం గుళ్లకు కాలినడకన ప్రయాణం చేసి భక్తితో తీసుకొచ్చిన శక్తిస్వరూపుడి ప్రసాదమమ్మా ఇది. దీనిని విభూదిగా నుదుటా దిద్దుకోవచ్చు, మిగిలింది నోట్లోనూ వేసుకోవచ్చు.
ఇవ్వండి స్వామి.
అలా వేసుకుంటే <laughs> తీరని కోరికలన్నీ తీర్తాయి, మీ జీవితం సుఖపడుతుంది.
స్వామి,
చెవికుండలాలమ్మా, దీన్ని 6 పూట్ల భోజనంలో మిక్స్ చేసి మింగే. ఈ ఇంటికి కొన్ని దోష పరిహారాలు చేయవలయు తల్లి.
స్వామివారి ఒక్కరోజు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరిస్తే మేమెంతో సంతోషిస్తాం స్వామి.
అది మాత్రము జరగదు.
ఏమంటున్నారు స్వామి?
ఒక్కరోజు చాలదు, 48 రోజులు ఒక్క మండలం ఇక్కడే సేద తీర్చుకుంటూ పళనిస్వామి దివ్యరూపాన్ని దర్శనం చేసుకుని వెళ్లాలనేది ఈ సేవకుని చివరి కోరిక.
ఒరే ముత్తు, మన గెస్ట్ హౌస్లో స్వామివారు ఉండడానికి అన్ని ఏర్పాట్లు చూడు.
అమ్మా,
త్వరగా వెళ్ళు.
అలాగే అమ్మా, రండి స్వామి.
అటులనే గానిమ్ము. జన్మిస్తే జననం, నడిస్తే పయనం, సుబ్రహ్మణ్యా శరణం.
స్వామి సుబ్రహ్మణ్య స్వామి.
లా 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 లా. యమ్మ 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 యమ్మ.
అమ్మా.
స్వామి మీరా?
కుమారి, నీకోసమనే మేమిక్కడికొచ్చాం.
ఇప్పుడే నేను జ్ఞాపకం వచ్చాననుకుంటా.
ఇప్పుడు నీ జ్ఞాపకం రాలేదు, నీ బాత్ జ్ఞాపకం వచ్చింది.
బాతా?
అవును, ఒక బాతుని పట్టుకొని దాని కాళ్లను సూప్ చేసివ్వు, గుండెను ఫ్రై చేసి మిగిలిన ఐటమ్స్ అన్నిటినీ పులుసు పెట్టి తీసుకొని నా మందిరానికొచ్చేయి.
స్వామి, బాతు వేడి కదా.
బాతు వేడని నాకు తెలుసు, కానీ దాంతో 2 టిన్ బీర్లు కొట్టావనుకో, వేడంతా చూమంత్రకాయలా పైకి ఎగిరిపోతుంది.
అయితే ఒక కండిషన్, నన్ను కౌగిలించుకుని ముద్దు పెట్టుకోవాలి.
ఏంటా కండిషన్? వ్యభిచారం వ్యభిచారం, తప్పు తప్పు, అపచారం అపచారం, సారీ, టంగు ట్విస్ట్ అయిపోయింది.
స్వామి, మీ దగ్గర నాకు పర్మిషన్ ఏంటి? నేనే కౌగిలించుకుంటా.
అయ్యో అయ్యో, వదిలే వదిలే, ఎవరో వస్తున్నట్టున్నారు.
ఒక్కసారి పట్టుకోరా, నన్ను వదలకుండా పట్టుకోరా.
ఎవరు రావట్లేదు, ఊరికే చెప్పాను.
స్వామి, నిజంగానే ఎవరు వస్తున్నారు స్వామి?
ఎవరది?
టైం అయింది, ఇంకా వేడి నీళ్లు పెట్టిందో లేదో తెలీదే.
అయ్యో, ఇద్దరు ముసలాళ్ళు వస్తున్నారే, ఇప్పుడు నేనేం చెయ్యాలి?
స్వామి, ఆ అండాలోకి వెళ్ళి దాక్కోండి స్వామి.
అండాలో నేను దాక్కోవడమా? అండ చరచరాలన్నిటినీ నాలో దాచుకున్నవాణ్ణి నేను అండాలో దాక్కోవడమా? నేనేం తప్పు చేశానని?
ఎవరు కౌగిలించుకుంటే ఏంటి స్వామి, చెడ్డ పేరు వచ్చేది మీకే కదా. వెళ్ళి దాక్కోండి స్వామి.
అయ్యో,
ఇతనే బాతులా ఉన్నాడు, ఇతనికి బాతు మాంసం కావాలట.
సరోజా, నీళ్లు పట్టి పెట్టావా? ఇన్ని పట్టావేంటి? మరి పొయ్యి మీద పెట్టలేదే?
పొయ్యి మీదనా?
ఒంటరిగా ఎత్తలేను, రా సాయం చేయి.
స్వామి ఈరోజు అయిపోయాడు.
అమ్మాయి, మంట బాగా బెట్టరా.
మంట బాగా పెట్టేస్తారా?
ఏ నీళ్లు కాగానే నన్ను పిలు, సోంబేర్లా చూస్తూ నిలబడకు.
నీళ్లు మాత్రమే కాగుతాయా?
లంబోదర స్వామి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి, త్వరగా త్వరగా.
పక్షవాతం రావాల్సిన వయసులో నీకెందుకే ఆశీర్వాదం?
ఆయనే పైకెళ్ళిపోతున్నాడు, ఆయన దగ్గర ఆశీర్వాదమా?
అయ్యయ్యో అయ్యయ్యో, తట్టుకోలేకపోతున్నానే తట్టుకోలేకపోతున్నానే.
లంబోదర స్వామి వస్తున్నట్టుంది.
మహాజనులారా, ఇంతవరకు నా జల విన్యాసాన్ని చూశారు, ఇప్పుడు నా అగ్ని విన్యాసాన్ని చూడండి.
స్వామి, మీరు ఇలా నిప్పుల్లో నిలబడ్డ అవతారాన్ని ఎవ్వరూ చూడటం కుదరదు, అందరినీ పిలుచుకురానా?
నిప్పేమిటి గొప్పేమిటి, ఇక్కడ శరీరం అంతా కాలి నలుపైపోతుంది. ఈ విన్యాసాన్ని ఎవరూ చూడకూడదు.
స్వామి
మీరిద్దరూ నేల మీద పడుకొని పూలందేవిలా నమస్కరించండి. ఇదిగో చెవికుంటలాల దీపిక, నీకు చెవిలో మైకు పెట్టి చెప్పాలా? ఇదిగో దీపిక పదుకోనే, చిచి దీపిక పడుకో పడుకో, నువ్వు ముందు బయటికి లాగవే.
రండి త్వరగా, నెమ్మదిగా నెమ్మదిగా.
అమ్మో, నువ్వు బాతుకూర మాత్రం మర్చిపోకు.
బాతు మాంసం అడిగి చివరికి బాతులాగే పరిగెడుతున్నాడే.
అయ్యో, కాలకూడని చోట కాలిందే. స్వామి పళని తండ్రి, రోజంతా నిలబడి అందరినీ ఆశీర్వదిస్తుంటావు, కాసేపు వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా. నన్ను క్షమించు స్వామి. వీరభద్రస్వామి, సరిహద్దుల్ని కాపాడే దేవుడా, నువ్వే స్వామి నాకు రాత్రి కంపెనీ ఇవ్వాల్సింది. నువ్వు తినే అదే చికెన్ పీస్ని నేను ఈరోజు తినదలుచుకున్నాను.
అంతలోనే గేటు మూసేశారు. ఈ ఇంట్లో ఏ నిధులున్నాయో అర్థం కావట్లేదు.
స్వామి, నువ్వు సర్వాంతర్యామివై ఉంటావని అందరూ చెప్తుంటారు. నా వరకు నాకు నీవు సీసామయుడివై ఉంటావని కూడా తెలుసు. అందుకనే నిన్ను తలుచుకొని సీసాను ఓపెన్ చేస్తున్నాను.
తాగుడలవాటు ఆరోగ్యానికి హానికరం అని మనసు చెప్తుంది, కానీ బుద్ధి వినడం లేదే. నిన్నెవరు దండమని చెప్పింది? నువ్వెంత యూజ్ఫుల్లో తెలుసా? కిచ్కాం. <laughs> ఒరిజినల్లా ఉంది. Cheers Veerabhadra. May take one piece?
ఏమిటి స్వామి లైట్లు ఆర్పడం మర్చిపోయి బోర్లగా పడుకున్నట్టున్నాడు. నమస్కారం స్వామి.
లంబోదరాయ నమః.
మంచిది స్వామి. ఏంటయ్యా స్వామి అని చెప్పుకుని మాంసం తింటున్నావు? ఏయ్, నీకు లెగ్ పీస్ కావాలా? రేయ్ ఉండరా, ఇంట్లో అందరికీ చెప్పి నీ లెగ్స్ పీస్ చేపిస్తాను. అయ్యో దొంగ రాస్కెల్, నీ కాళ్లకు మొక్కి నుదుటి విభూతి రాసుకున్నాను కదరా. రేయ్, ఇంట్లో అందరికీ చెప్పి నీకు బోడిగుండు కొట్టించి ఇంట్లోంచి తరిమేస్తానుండ్రా. అనసూయమ్మా, ఒక దొంగ సన్యాసిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు కదమ్మా. అమ్మా గేటు తెరవండి అమ్మా, మీకు నిజం చెప్పాలమ్మా, గేటు తెరవండి అమ్మా. ఓయ్ పని మనిషి పార్వతమ్మా, బాగా తిని గుర్రు పెడుతున్నారా, తలుపు తీయండి. అయ్యయ్యో ఎవరూ పలకట్లేదే, దొంగ ఏదో ఇంట్లో పెట్టుకుని అందరూ నిద్రపోతున్నారా? అయ్యో.
ఏమిటి మాధవ, ఎందుకు నువ్విలా వచ్చావు?
అక్కడ లంబోదరుడు, ఇక్కడ లంబోదరుడు,
అక్కడా లంబోదరుడే, ఇక్కడా లంబోదరుడే. నా కోసమే నీ వచ్చావు, నీకోసమే నేనొచ్చాను.
అక్కడ ఇక్కడ
మనమే మనమే. ఇదంతా మనిషి వీక్నెస్ రా. లోటులేని మనిషి ఎవరు? హోల్స్ లేని డ్రాయర్ ఏది?
మరి కొత్త డ్రాయర్కి?
రెండు కాళ్ళు లోపల పెట్టి వేసుకుంటున్నావు కదా, ఆ రెండు హోల్సే కదా. ఇది కూడా హోలే. ఇది మూసుకుంటే లోకంలో చాలా సమస్యలు సాల్వ్ అవుతాయి. అన్నిటికీ, కష్టానికి, నష్టానికి, దుష్టులకి, కుష్టు చేతులకి ఎన్ని పాటలు పడాల్సి వస్తుందో.